Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీకు అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, మనము మన యొద్దకు ఎవరైనా వస్తే వారి మీద మనము దయ చూపాలండి. వారు పేదవారు కావచ్చు, ఏమీ లేనివారు కావచ్చు, లేక వారికి ఏదైనా సహాయార్థమై మన యొద్దకు వచ్చినప్పుడు మనకు కలిగి కూడా మనం వారిని ద్వేషించకూడదు, మా దగ్గర లేదు అని చెప్పకూడదండి. ఎందుకంటే బైబిల్లో ఒక వాక్యాన్ని చూపిస్తాను. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనములో, మూడులు చేయు అపరాధ పరిహారార్థ బలి వారిని అపహాస్యము చేయును, యథార్థవంతులు ఒకరి యందు ఒకరు దయచూబుదురు. ఆమేన్. ప్రియులారా, నీవు యథార్థవంతుడవు, నీవు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడవు. నీ నీ వారికి ఏదైనా సహాయం అవసరమై వారు వచ్చినప్పుడు మనము వారి యందు దయ చూపాలి, కానీ వారి విషయమే కఠినముగా మనం ప్రవర్తించకూడదండి. అలా కఠినంగా ప్రవర్తిస్తే ఏమి కలుగుతుందో తెలుసా అండి? ఒకరోజు మన కొరకు దాచబడి ఉన్నది, అప్పుడు మనకి సహాయం అవుతుంది. ఆ సహాయం అవసరమైనప్పుడు మనం వారి దగ్గరికి వెళితే వారు కూడా మన యందు కఠినముగా వారు ప్రవర్తిస్తారు. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట మీకు తెలియపరుస్తాను. కొంతమంది రాజులు బైబిల్లో రాయబడి ఉన్నది, డెబ్భై మంది రాజులట ఒక రాజు యొద్దకు వెళ్ళారు. అయ్యా, మాకు సహాయము కావాలి, ఆ సహాయము ద్వారా మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, ఆ సహాయము మాకు అనుగ్రహించబడితే మేము ధైర్యపరచబడతాం, మేము ఆదరించబడతాం, మేము ఓదార్చబడతాం, ఆ సహాయము మాకు కావాలని చెప్పి డెబ్భై మంది రాజులు ఒక రాజు యొక్క సహాయార్థమై వెళితే ఆ డెబ్భై మంది రాజుల యొక్క చేతుల బొటన వేళ్లను, కాళ్ల బొటన వేళ్లను కత్తిరించి ఆ డెబ్భై మంది రాజులనట ఆ ఎవరైతే సహాయార్థమై వారు వెళ్ళారో ఆ రాజు వారిని దగ్గర పెట్టుకున్నాడు, పోనివ్వలేదు. ప్రియులారా, అయితే దేవాది దేవుడు చూస్తూ ఊరుకోలేదండి. ఒకానొక సమయం రానే వచ్చింది. ఎవరి ఏ డెబ్భై మంది రాజుల చేతుల బొటన వేళ్లను, కాళ్ల బొటన వేళ్లను నరికి వేశాడో అదే స్థితి ఈ నరికినటువంటి వ్యక్తికి వచ్చిందండి. అతనికి వచ్చినప్పుడు అతని యొక్క స్థితి బహుఘోరముగా ఉన్నది. అతను అనుకుంటాడు, నేను ఒకప్పుడు నా దగ్గర సహాయార్థమై వచ్చినటువంటి రాజులను వాళ్ళ కాళ్ల బొటన వేళ్లను, చేతుల బొటన వేళ్లను కత్తిరించాను కదా, ఈరోజు నాకు ఈ పరిస్థితి కలిగినది, నేను విత్తినది దేవుడు నాకు చేశాడని అనుకున్నాడండి. గనుక ప్రియులారా, ఎవరైనా పేదవాడు కావచ్చు, నీ పొరుగువాడు కావచ్చు, నీ స్నేహితుడు కావచ్చు, నీ రక్త సంబంధి కావచ్చు, ఎవరైనా నీ సహాయార్థమై వారిని దగ్గరకు వస్తే వారి యందు నీవు దయచూపుము, నా దేవుడు నీ యందు దయచూపును గాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రము నాయన. మేము ఒకరి యందు దయ చూపినప్పుడు మీరు మా యందు దయ చూపుతానని మీరు తెలియపరిచి ఉన్నారు. తండ్రి, మేము ప్రభువా అవివేకులముగా కొనసాగక వివేకము కలిగినటువంటి మనస్సు కలిగిన వారమై మా శత్రువులైన, బంధువులైన, స్నేహితులైన, ఆత్మీయులైన వారు అక్కరలో ఉన్నప్పుడు వారికి సహాయము చేయుటకు నీ బిడ్డలకు మీ హస్తాన్ని చాపటువంటి దైవ సంబంధమైన కృపనిచ్చి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.